కనిగిరి మండలంలోని పునుగోడు ఎస్టీ కాలనీ వద్ద విషాదం చోటు చేసుకుంది. కనిగిరి విజేత కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుతున్న ముగ్గురు విద్యార్థులు కళాశాల సమయం ముగిసిన తర్వాత సరదాగా పొనుగోడు చెరువును చూసేందుకు మోటార్ బైక్పై వెళ్తున్నారు. మార్గమధ్యంలో ఎస్టీ కాలనీ వద్ద తెగిపడిన హైటెన్షన్ విద్యుత్ వైరును గమనించని విద్యార్థులు దానిపై నుంచి వెళ్లడంతో ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్కు లోనయ్యారు. చూస్తుండగానే మోటార్ బైక్ అగ్నికి ఆహుతి కాగా ఆ మంటల్లో ముగ్గురు విద్యార్థులు కూడా కాలిపోయి అక్కడికక్కడే మృతి చెందారు. స్థానికుల సమాచారంతో D S P Ratnakaram Ramaraju, C I Venkateswararao police సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. ప్రమాదంలో మృతి చెందిన ఇంటర్ విద్యార్థులు కామినేని బాలాజీ, గౌతమ్ కుమార్, షేక్ నజీర్లుగా గుర్తించి వారి తల్లిదండ్రులకు పోలీసులు సమాచారాన్ని అందించారు.
గాజులు కొట్లో పనిచేస్తాడు. వాళ్ళ నాన్న హైదరాబాద్లో ఉంటాడు.
పేరు వచ్చింది పేరు వచ్చి బాలాజీ, నజీర్, గౌతమ్ కుమార్. అందరూ కూడా సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్. వీళ్ళు విజేత స్కూల్ నుంచి మూడు గంటల సమయంలో ఇక్కడ పునుగోడు పక్కన ఎస్టీ కాలనీ తర్వాత వచ్చి ఇక్కడ చెరువు అవుతుంది. ఈ చెరువుకి చూసేదానికేమో వస్తున్నట్టున్నారు. వస్తున్నప్పుడు ఈ ఎలక్ట్రికల్ మెయిన్ లైన్ ఉంది. ఇక్కడ ఎలక్ట్రికల్ మెయిన్ లైన్లో ఒక కట్ అయ్యి యాక్సిడెంట్ గాలి కట్ అయింది, కట్ అయ్యి కింద పడింది. వీళ్ళు చూసుకోకుండా ఆ లైవ్ వైర్ టచ్ చేయడంతో ఆ స్కూటరు ప్లస్ దాంట్లో ఉన్న ముగ్గురు స్కూటర్ కూడా కాలిపోయింది. ముగ్గురు కూడా ఎలక్ట్రికల్ షాక్ వల్ల ముగ్గురు కూడా చనిపోయినారు. చనిపోయిన తర్వాత ఈ ఎలక్ట్రికల్ దీనివల్ల కూడా ఆ కార్లు అదంతా కూడా బాగా కాలిపోయినాయి. స్కూటర్ కూడా అంతా కాలిపోయింది. ఇది యాక్సిడెంటల్గా జరిగిన ఇన్సిడెంట్. తర్వాత ఈ ఎలక్ట్రికల్ వైర్ ఎట్లా టచ్ ఎట్లా కట్ అయింది అనే విషయం కూడా చూస్తున్నాము. ఎలక్ట్రికల్ ఇన్ఫార్మ్ చేస్తాము. వాళ్ళు కూడా వచ్చి ఎలక్ట్రికల్ వైర్ ఇది మెయిన్ లైన్, ఇది ఇది అంత ఈజీగా తెగదు, కానీ ఇది ఎట్లా తెగిందో చూసి ఒకసారి ఇది ఎట్లా తెగింది ఏమనే దాని మీద విచారిస్తాం. ఇప్పుడైతే ఇది యాక్సిడెంటల్గా జరిగింది.